హోలీగా వచ్చింది వసంతోత్సవం, రంగులెన్నో తెచ్చింది వసంతోత్సవం. హోలీగా వచ్చింది వసంతోత్సవం, రంగులెన్నో తెచ్చింది వసంతోత్సవం. బావలు మరుదులు ప్రాణమిత్రులు, వదినలు మరదళ్ళు భార్యాభర్తలు. బావలు మరుదులు ప్రాణమిత్రులు, వదినలు మరదళ్ళు భార్యాభర్తలు. అందరూ కలిసి ఆడు వసంతోత్సవం, అందరూ కలిసి ఆడు వసంతోత్సవం. ఇంద్రధనసు రంగులలో వసంతోత్సవం. హోలీగా వచ్చింది వసంతోత్సవం, రంగులెన్నో తెచ్చింది వసంతోత్సవం. హోలీగా వచ్చింది వసంతోత్సవం, రంగులెన్నో తెచ్చింది వసంతోత్సవం. వేసవిలో చెట్లన్నీ మోడుబారగా, వనములన్నీ చిగురించి ఆకులేయగా. వేసవిలో చెట్లన్నీ మోడుబారగా, వనములన్నీ చిగురించి ఆకులేయగా. వసంతములో కనిపించే ప్రకృతి అందం, వసంతముతో కనిపించే ప్రకృతి అందం, ఆకులన్నీ చిగురించే సృష్టి విచిత్రం. హోలీగా వచ్చింది వసంతోత్సవం, రంగులెన్నో తెచ్చింది వసంతోత్సవం. హోలీగా వచ్చింది వసంతోత్సవం, రంగులెన్నో తెచ్చింది వసంతోత్సవం. నారాయణ శక్తి వల్ల అగ్ని ఆగెను, ప్రహ్లాదుని ప్రాణాలు అగ్ని ఆపెను. నారాయణ శక్తి వల్ల అగ్ని ఆగెను, ప్రహ్లాదుని ప్రాణాలు అగ్ని ఆపెను. హిరణ్యకశిప సోదరి హోలిక దహనం, హిరణ్యకశ్యప సోదరి హోలిక దహనం, హోలీగా తెచ్చెను వసంతోత్సవం. హోలీగా వచ్చింది వసంతోత్సవం, రంగులెన్నో తెచ్చింది వసంతోత్సవం. హోలీగా వచ్చింది వసంతోత్సవం, రంగులెన్నో తెచ్చింది వసంతోత్సవం. బావలు మరుదులు ప్రాణమిత్రులు, వదినలు మరదళ్ళు భార్యాభర్తలు. బావలు మరుదులు ప్రాణమిత్రులు, వదినలు మరదళ్ళు భార్యాభర్తలు. అందరూ కలిసి ఆడు వసంతోత్సవం, అందరూ కలిసి ఆడు వసంతోత్సవం. ఇంద్రధనసు రంగులలో వసంతోత్సవం.
హోలీగా వచ్చింది వసంతోత్సవం, రంగులెన్నో తెచ్చింది వసంతోత్సవం. హోలీగా వచ్చింది వసంతోత్సవం, రంగులెన్నో తెచ్చింది వసంతోత్సవం.